మనం పాడే పాటలు రాసినటువంటి వాళ్ళు ఎంతో భారంతో ప్రభు నడిపించింది అని బట్టి రాశారు బింగ్స్ బింగ్ అండ్ ఎప్పుడు కూడా మొదటి చరణం చివరి చరణం పాడదా ఎప్పుడు చెప్పలేదు పన్నెండు చరణాలు వర్సెస్ పన్నెండు చరణాలు అనౌన్స్ చెప్పేవాడు పన్నెండు చరణాలు 10 వర్సెస్

అకస్మాత్వం పుల్పీ వెళ్ళిన తర్వాత మీటింగ్ ఇస్ ఓవర్ కుడికి అయిపోయిన తర్వాత యూ గావర్స్ యుంట్ నాలు ఐదు గంటలు గొప్పలు కొడుతూ ఉంటారు సొల్లు కవులు చెప్తూ ఉంటారు అరే వై కాంట్ యూ గివ్ ద టైం టైమ్ ఆ సమయాన్ని మందిరంలో పాట పాట ఎందుకు ఇవ్వకూడదు ఐ డోంట్ థింక్ వీ షుడ్ ఎవర్ డూ దట్ అది ఎప్పుడు చేయకూడదు మనం సింగ్ ద హోల్ సాంగ్ పాట పాడాలి ఇఫ్ యూ థింక్ ఇన్ యువర్ మైండ్ దేర్ ఇస్ నో టైమ్ ఐ డోంట్ థింక్ యూ థింక్ ఎట్ ఆల్ అబౌట్ దట్ టైం లేదు అనుకుంటే అది దాన్ని పాట గురించి ఆలోచించి కమ్ హియర్ యూ షుడ్ స్పెండ్ హోల్ టైం ఇక్కడికి వస్తే పూర్తి సమయాన్ని ఇక్కడ గడపాలి స్పిరిచువల్ ఎక్సర్సైజ్ ఆత్మీయ కార్యకలాపాలు సింగ్ ఫుల్ ఫామ్ పూర్తి పాట పాడాలి